Revenge politics కి రంగం సిద్ధమైందా? ఎంపీ అభ్యర్థికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేందుకు పార్టీలో కీలక నేత రెడీ అయ్యారా? అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తున్నారా? బీఆర్ఎస్ కంచుకోటని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ హీటెక్కిన మ్యాటర్ని ఎలా కూల్ చేయబోతోంది? మంత్రి దౌత్యం ఫలిస్తుందా? పాతవన్నీ మరిచి పటాన్చెరు నేత ఆయనకి సహకరిస్తారా?
అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యర్థులు ఇప్పుడు ఒకే గూటి పక్షులు. ఆ ఇద్దరి వైరం ముదిరిందా? మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని పటాన్చెరు కాంగ్రెస్లో అలజడి వాతావరణం కనిపిస్తోంది. బీఎస్పీ నుంచి ఈ మధ్య కాంగ్రెస్ పార్టీలోకి తిరిగొచ్చిన నీలం మధుకు అధిష్టానం మెదక్ ఎంపీ సీటు కేటాయించడంతో రాజకీయం మరింత వేడెక్కింది. నీలం మధుకు ఎంపీ సీటుపై కస్సుమంటున్నారు కాటా శ్రీనివాస్ గౌడ్. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసినా తన ఓటమికి కారణమైన నీలం మధును ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కాటా. నీలం మధుకు సహకరించేది లేదంటున్నారు. బీఆర్ఎస్ అగ్రనేతల అడ్డా మెదక్. అందుకే ఆ ఎంపీ సీటుని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఎలాగైనా ఆ సీటు గెలిచి బీఆర్ఎస్ కి షాక్ ఇవ్వాలనుకుంటోంది. గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తోంది హస్తం పార్టీ. అందులో భాగంగానే పటాన్చెరు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్, ఎంపీ అభ్యర్థి నీలం మధుల మధ్య సయోధ్య కోసం మంత్రి కొండా సురేఖని రంగంలోకి దింపింది. ఇద్దరు నేతలను ఒక తాటిపైకి తెచ్చేందుకు ప్రయత్నించారు సురేఖ. ఇద్దర్నీ పిలిపించి మాట్లాడారు. అయితే సర్ది చెప్పబోయిన సురేఖ ముందే కాటా శ్రీనివాస్ భార్య కన్నెర్ర చేశారు. తన భర్తని అన్ని మాటలన్న వ్యక్తికి ఎలా మద్దతివ్వాలని ప్రశ్నించారు. గతంలో తన భర్త మీద నీలం మధు చేసిన వ్యాఖ్యలకు చెంప చెళ్లుమనిపించాల్సిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారామె.
దీని గురించి మాట్లాడిన నిజంగా అమ్మ మీరేమనుకోకండి, నేనైతే చెంప పగలగొట్టాలనుకున్నాను. నా భర్త నా మీద రైట్స్ ఎవ్వరికీ లేవు.
పటాన్చెరు నేతల మధ్య వివాదం ఇప్పటిది కాదు. అసెంబ్లీ ఎన్నికల టైంలో పీక్స్ కు చేరింది ఆ ఇద్దరి గొడవ. కాంగ్రెస్ నుంచి పటాన్చెరు సీట్ ఆశించిన కాటా శ్రీనివాస్, నీలం మధు ఒకరిపై మరొకరు తీవ్ర విమర్శలకు దిగారు. వ్యక్తిగత దూషణల దాకా వెళ్లారు. మొదట నీలం మధుకు పటాన్చెరు ప్రకటించిన కాంగ్రెస్ అధిష్టానం కాటా శ్రీనివాస్ వర్గం నిరసనలతో మనసు మార్చుకుంది. చివరికి కాటా శ్రీనివాస్కే పటాన్చెరు టికెట్ ఇచ్చింది. దీంతో మనస్తాపానికి గురైన నీలం మధు బీఎస్పీలో చేరి పోటీకి దిగారు. నీలం మధు పోటీతో కాంగ్రెస్ ఓట్లు చీలిపోయి బీఆర్ఎస్ అభ్యర్థి గూడెం మహిపాల్ రెడ్డి గెలిచారు. కాటా శ్రీనివాస్ స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. దీంతో తన ఓటమికి నీలం మధుయే కారణమని భావిస్తున్నారు కాటా. ఇదే విషయాన్ని మంత్రి కొండా సురేఖ ముందు ప్రస్తావిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. కానీ మెదక్లో కాంగ్రెస్ గెలవాలంటే ఇద్దరూ చేతులు కలపాలని కాటా దంపతులని మంత్రి సముదాయించినట్లు తెలుస్తోంది.
మెదక్ ఎంపీ సీటు గెలిస్తే కాటాకు ప్రాధాన్యతిస్తామని సంకేతాలిస్తున్నారు కాంగ్రెస్ పెద్దలు. కొండా సురేఖ కూడా ఈ విషయమే చెప్పి కాటా కపుల్స్ ని బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. మరి నీలం మధుపై పీకల్లోతు కోపంతో ఉన్న కాటా శ్రీనివాస్ వర్గం మంత్రి మంతనాలతో కూలవుతుందో, లేదంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని మర్చిపోలేక రివెంజ్ తీర్చుకుంటుందో చూడాలి.